Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 102. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. What happened? దాదాపు 3-4 మంత్స్ తర్వాత ఈ ఫోన్ రింగ్ అవుతుందేంటి? ఏమై ఉంటుంది అని మనసులో అనుకున్న విజయ్ వెంటనే ఫోన్ చూడగా అందులో ఈరోజు 7 PM తనని కలవమని ఒక మెసేజ్ ఉంటుంది. ఆ మెసేజ్ చూసి వెంటనే దాన్ని డిలీట్ చేసేస్తాడు విజయ్. తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. వెనక నుంచి వాష్రూమ్ డోర్ ఓపెన్ అయిన సౌండ్ వినిపించడంతో తల ఎత్తి విజయ్కి ఎదురుగా వాష్రూమ్ నుంచి బయటకొస్తూ కనపడుతుంది స్వప్నిక. వెంటనే అతనికి ఆమెను చూడగానే పరశురాంతో డానియల్ వీడియో గురించి చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. అంటే స్వప్నిక వీడియో చూసేసిందా? చూసి కూడా నాతో ఇంత ఇష్టంగా ప్రేమగా ఇలా ఉందా? ఇంతకు ముందు 2-3 సార్లు కాదు, స్వప్నికకు ఆ అన్నోన్ నంబర్ నుండి కాల్స్ వచ్చినప్పుడు కూడా ఆమెనెవరైనా బెదిరించినా హెరాస్ చేసినా ఖచ్చితంగా నాకు చెప్పమని చెప్పాను. ఆయన ఇప్పుడు కూడా తను నాకు చెప్పకుండా దాస్తుందా? ఒకసారి నేనే మెల్లిగా కనుక్కొని చూడాలి అని మనసులో అనుకుంటాడు విజయ్. బాత్రూంతో వచ్చిన స్వప్నికను చూసిన విజయ్ ఆమెకు దగ్గరగా వచ్చి రెండు చేతులు ఆమె నడుం చుట్టూ వేసి తనకు దగ్గరగా లాక్కుంటాడు. ఏంటి, ఏమైంది విజయ్ అని అడుగుతుంది స్వప్నిక. అదే, నిన్న నువ్వు కావ్య పిలిచింది వాళ్ళింటికి వెళ్తానంటే నేను వద్దని చెప్పాను కదా, మరి ఇందాకే నీకే ఫోన్ చేసింది, ఈరోజైనా వస్తావా రావా అని అడిగింది అంటూ ఆమె కళ్లల్లోకి లోతుగా చూస్తూ ఉంటాడు విజయ్. వెంటనే తడబడిన స్వప్నిక తన కళ్లను రెపరెపలాడిస్తూ టెన్షన్గా విజయ్ని చూస్తుంది. ఏంటి, కావ్య ఫోన్ చేసిందా అని అడుగుతుంది. ఏంటి స్వీట్ హార్ట్, నీ ఫ్రెండ్ ఫోన్ చేసిందని చెబితే అంత తడబాటెందుకు అని అడుగుతాడు విజయ్. హా విజయ్, ఈరోజు వీలవుతుందో లేదో కానీ నేను తన గురించి ఒక డెసిషన్ తీసుకున్నాను. దాని గురించి నేను ఎక్కువగా ఆలోచించదలుచుకోలేదు అని అంటుంది స్వప్నిక. అవునా, ఒక్క 24 అవర్స్లో నీకు వాళ్ళ టాపిక్ గురించి అంత తొందరగా ఐడియా వచ్చిందా? అయినా వాళ్ల గురించి వీళ్ల గురించి ఆలోచించడం వేస్ట్ అని అంటాడు విజయ్. వెంటనే అతను తనని ఎక్కడ గుర్తుపడతాడో అన్న టెన్షన్తో అతనికి దగ్గరగా జరుగుతూ విజయ్ని కరుచుకుపోతుంది స్వప్నిక.
హా విజయ్, నువ్వన్నది నిజమే. ఇక నుండి నేను వేరే వాళ్ల గురించి ఆలోచించాలని అనుకోవటం లేదు. తను మళ్ళీ ఫోన్ చేస్తే గట్టిగా ఆన్సర్ ఇస్తాను అని అంటుంది. ఓ అంతేనా, ఇంకా ఏమన్నా దాస్తున్నావా అని సీరియస్గా అడుగుతాడు విజయ్. అతని చూపులకు భయపడుతూ విజయ్ మరి మరి అని నసుగుతుంది స్వప్నిక. చూడు స్వీట్హార్ట్, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒక్కసారి చెప్తే అర్థం కాదా? అంటే నేను సేవ్ చేయలేనని నీకై నువ్వు నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తున్నావా? ఇంకా నిన్ను ఎలా నమ్మించాలి నేను అని కోపంగా అంటాడు విజయ్. అతను దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాక, ఏంటి విజయ్, నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని భయంగా కంగారుగా అంటుంది. అవునా, నీకీ మధ్య లాస్య ఏదైనా వీడియో పంపిందా అని సీరియస్గా అడుగుతాడు విజయ్. ఏంటి, నాకా? ఏం వీడియో పంపించింది అని కంగారుగా మళ్ళీ అడుగుతుంది. నాకు అంతా తెలిసి, ముందు నీ కంగారాపి ఆ బిచ్ పంపించిన వీడియో ఏంటో చూపించు, తర్వాత అదేం మాట్లాడిందో చెప్పు అని ఆమె బుగ్గలు నిమురుతూ అంటాడు విజయ్. విజయ్ అలా ప్రేమగా అడగటంతో, ఆ రోజు నైట్ నువ్వు అమ్యూజ్మెంట్ పార్క్ దగ్గరికి వెళ్ళిన రోజు నాకు లాస్య ఫోన్ చేసి నువ్వు ఆమె బెడ్ షేర్ చేసుకున్న వీడియోని ఒక వీడియోని పంపిస్తూ నిన్ను వదిలిపెట్టి వెళ్ళమని, లేకపోతే ఆ వీడియో మొత్తం సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని అంది. తర్వాత యామి తీసిన వీడియోని మీడియా చేతుల్లోకి వెళ్లకుండా, అది టెలికాస్ట్ కాకుండా ఆపాను. ఆ వీడియో కూడా లాస్యకు పంపించింది. ఇక ఆ రెండు వీడియోలు బయటపెట్టి నీ రెప్యుటేషన్ దెబ్బతీస్తానని చెప్పింది. అందుకే ఆ రోజు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాకుండా ఉండిపోయాను. కానీ నిన్ను వదిలి నేనొక్క సెకండ్ కూడా ఉండలేను విజయ్. అందుకే ఏం చేయాలో తెలియక టెన్షన్తో నలిగిపోతున్నాను. తర్వాత నిన్ను కూడా ఏదో చేసుంటుందని నిన్న ఆ లాస్య దగ్గర చూశాక అర్థమైంది. ఇటు నిన్ను అటు నన్ను ఇద్దరిని భయపెట్టి లాస్య నిన్ను తన సొంతం చేసుకోవాలని చూస్తుంది అని అంటుంది స్వప్నిక. మరి వీడియో నువ్వు చూసావా? అందులో నేను నేను అని ఏం చెప్పాలో అతనికే మాటలు తోచటం లేదు. వెంటనే అతని పెదవులపై తన చేయిని పెట్టి, విజయ్, నాకు తెలుసు దాంట్లో ఉంది నువ్వు కాదు, అదేదో ఫేక్ వీడియో అయ్యుంటుంది అని అంటుంది స్వప్నిక. అది ఫేక్ అని నీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడుగుతాడు విజయ్. ఫస్ట్ మనిద్దరం ముకుందం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు యామిని చూశాను.
నాకు అప్పుడే డౌటొచ్చింది. అలాంటి అమ్మాయిని నువ్వు చచ్చినా ఇష్టపడవు, నీ దగ్గరికి రానియవు. ఆ యామీ నీ చిటికెన వేలిని తాకినా నువ్వు అసహ్యించుకుంటావు అని అతని గుండెల్లో ముఖం దాచుకుంటుంది. అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు విజయ్కి. నిజమే, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో నమ్మకం తర్వాత ప్రేమ ఉంటే వాళ్ళిద్దరినీ ఎన్ని జన్మలైనా, ఇలాంటి ఎన్ని సిచ్యువేషన్స్ ఎదురైనా లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. అది అసలైన వైఫ్ అండ్ హస్బెండ్ బాండింగ్ అంటే అని మనసులో అనుకున్న విజయ్ స్వప్నికను గాఢంగా హత్తుకొని ఎదురుగా ఉన్న చైర్లో కూర్చోబెడతాడు. లాసియా ఉచ్చు నుండి ఇప్పుడు బయటపడాలంటే ఏం చేయాలో నాకు తోచటం లేదు. కానీ నాకు నిన్న నువ్వన్న మాటలు గుర్తొస్తున్నాయి. నా హక్కు కోసం నన్ను పోరాడమని అన్నావు. మరి అలాంటప్పుడు మనిద్దరం కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాం కదా, అది ఒరిజినల్ మ్యారేజ్ ఎలా అవుతుందని నాకు చాలా భయంగా టెన్షన్గా ఉంది అని అంటుంది స్వప్నిక. నీకెందుకు, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూస్తాను కదా అని అంటాడు విజయ్. ఏమో విజయ్, వారంలో ఈ కాంట్రాక్ట్ పెళ్లి రద్దు చేసుకుని తనని నువ్వు పెళ్లి చేసుకునేలా ఏదైనా ఒకటి చేసి నీ నుండి నన్ను దూరంగా వెళ్ళిపోమని అంటుంది. మళ్ళీ వాడు ఆ అన్నోన్ గాడు యామి నీ దగ్గర ఉందని దాన్ని నీ నుండి పంపించమంటున్నాడు. ఇదేమో నిన్ను వదిలిపెట్టమంటుంది. నాకేం అర్థం కావట్లేదు అని తలంచుకొని ఆలోచిస్తూ భయంగా అంటుంది స్వప్నిక. విజయ్ నుండి ఊహు లేదు, ఆహా లేదు. ఛ, నేనింత టెన్షన్ పడుతుంటే ఈయన గారికసలు చీమ కుట్టినట్టు కూడా ఉండదు అని మనసులో చిరాకు పడుతూ తలెత్తి చూసిన స్వప్నికకు ఎదురుగా ఫ్రీజై కనిపిస్తాడు విజయ్. అతని కళ్ళు ఎక్కడున్నాయా అని చూడగా స్వప్నిక చైర్లో కూర్చోగాని మోకాళ్ల వరకు ఉన్న బాత్రూమ్ మరికొంత పైకి జరగటంతో తెల్లగా నున్నగా మెరుస్తూ ఊరిస్తున్న ఆమె థైస్పై అతని దృష్టి పడుతుంది. అంతే, తన బాత్రూమ్ని కిందకి లాక్కుంటూ, ఛ దొంగ సచ్చినోడా, ఏంట్రా నువ్వు చేస్తుంది? ఓవైపు నేనిక్కడింత టెన్షన్తో చస్తూ ఉంటే. అంతే, ఇప్పుడు ఫ్రీజ్ అయిపోవడం స్వప్నిక వంతైంది. విజయ్ ఏం చేయబోతున్నాడో అర్థమైన స్వప్నిక ఫాస్ట్గా చైర్లోంచి లేవాలని చూస్తుంది. అది గమనించిన వెంటనే ఆమెను లేవనీయకుండా అలాగే కూర్చోబెట్టి థైస్ పైకి వంగుతాడు విజయ్. అతను కిందకి వంగకుండా విజయ్ హెయిర్ని చేత్తో దొరకబుచ్చుకొని, నో విజయ్, విజయ్ ప్లీజ్, ఆఫీస్కి వెళ్ళాలి అని వణుకుతున్న గొంతుతో అంటుంది స్వప్నిక. ఆమె మాటలు వినిపించుకోకుండా కళ్ళెత్తి స్వప్నికను చూస్తూ, నన్ను ఆపకమ్మడు, వెన్న ముద్దలా ఊరిస్తున్న వీటిని ఎలా వదిలిపెట్టాలే బాబు. ఒక్క 2 3 4 నో ఒక 20 కిస్సెస్ పెట్టుకుంటాను. ఇప్పుడు నన్ను ఆపడానికి ట్రై చేశావో అంతకు మించి ముందుకెళ్తాను, మరి నీ ఇష్టం అని సీరియస్గా కళ్ళెగరేస్తూ బెదిరిస్తాడు విజయ్. ఏంటి 20 ముద్దులా? ముఖం చూడు, పెళ్ళని బంధించి మరీ ముద్దులు పెడతాడంట, అన్రొమాంటిక్ ఫెలో అని గొణుగుతుంది స్వప్నిక. వినిపించిందే, చూపిస్తానాగు అని వెన్న ముద్దల్లాంటి ఆమె థైస్పై ముద్దుల వర్షం మొదలు పెడతాడు విజయ్. ఇక స్వప్నిక బాడీలో రకరకాల వైబ్రేషన్స్ మొదలవుతాయి. మగసిరి నిండిన అతని మీసాలు గుచ్చుకొని గిలిగింతలు పెడుతుంటే మధ్య మధ్యలో విజయ్ పంటితో చిరుచిరు గాయాలు చేస్తూ తన తడిపొడి పెదవులను అద్దుతూ ముద్దులు పెడుతుంటాడు విజయ్. ఒక 5 మినిట్స్ అయ్యాక ఆ స్వీట్ పెయిన్ ఓర్చుకోలేని స్వప్నిక అతని జుట్టును రెండు చేతుల్లో దొరకబుచ్చుకొని ఫోర్స్గా పైకి లేపుతుంది. తలెత్తిన విజయ్ ఆమె కళ్లల్లో కనిపించిన భావాలను చదివిన వెంటనే అదే ఫోర్స్తో పైకి లేచి వెంటనే ఆమె పెదవులపై తన పెదవులను చేర్చి సరిగమలు పలికించటం మొదలు పెడతాడు. ఊపిరిలో ఊపిరై ఒకరికొకరు ఊపిరి అందిస్తూ మ్యూచువల్గా ఆ ముద్దులోని పారవేశాన్ని అనుభవిస్తూ ఒక 10 నిమిషాల పాటు తన్మయత్వంతో మునిగిపోగా ఒక్కసారిగా ఆమె నుండి విడివడి చైర్ నుండి స్వప్నికను రెండు చేతుల్లో ఎత్తుకొని బెడ్ వైపు తీసుకెళ్ళగా ఊపిరి భారమై మత్తుగా అరమోడ్పు కళ్ళతో స్వీట్గా మోన్ చేస్తూ విజయ్ గుండెల్లో ముఖం దాచుకుంటుంది స్వప్నిక. ఒక 2 అవర్స్ తర్వాత ఆమె నుంచి విడిపోతూ, ఇంతకు ముందు ఓ దొంగ మొహంది ఏదో అందే, హ ఏంటి అన్రొమాంటిక్ ఫెలోనా, హ రిపీట్ అయిజై అని ప్రౌడ్గా నవ్వుతూ అంటాడు విజయ్. బాడీ మొత్తం గులాబీ రేకులద్దినట్టు ఎర్రబారిన స్వప్నిక సిగ్గుతో అతని మెడవంపులో తలదాచుకోబోతుంది. హే లుక్ అట్ మీ, మళ్ళీ ఆ మాట రిపీట్ చేశావో ఈ ఆట రిపీట్ చేస్తా నేను అని హస్కీగా చెబుతూ వాష్రూంలోకి వెళ్తాడు విజయ్. మళ్ళీ ఫ్రెష్ అయి వచ్చిన విజయ్ నలిగిన రోజా పువ్వులా ఎర్రెర్రగా మారిన ముఖంతో తెగ ముద్దొస్తున్న భార్యని ప్రేమగా చూస్తూ, నువ్వు ఈరోజు ఆఫీస్కి రావద్దులే, హాయిగా రెస్ట్ తీసుకో అని అంటాడు. రెస్టా? రెస్ట్ ఎందుకు, నేను మీతోనే వస్తాను అని గోబగా అంటుంది స్వప్నిక. చూడు, స్నానం చేసి ఒక అరగంటలో ఆఫీస్కి వెళ్లాల్సిన వాణ్ణి, అలాంటిదే నా డెస్టినీని నీ వైపు తిప్పుకున్నావు. ఇక ఆఫీస్లో నిన్ను చూస్తూ ఉంటే నేనెక్కడ పనిచేస్తాను? మళ్ళీ రోజు రోజుకు నువ్వు చాలా ఇదిగా నచ్చేస్తున్నావు నాకు. అందుకే నేను పనంతా వదిలిపెట్టి నిన్ను చూస్తూనే ఉండిపోవాల్సి వస్తుంది అని అల్లరిగా అంటూ ఆమె లిప్స్పై తన లిప్స్ ఆంచుతాడు విజయ్. వెంటనే అతన్ని దూరం జరుపుతూ, అంతేనా, లేక ఈరోజు ఆ కాకరకాయ కాంతమణి వస్తుందా అని గుర్రుగా చూస్తూ ఉంటుంది స్వప్నిక. ఓ మర్చిపోయా, మన పెళ్ళెప్పుడు అదెప్పుడు ఇదెప్పుడని అడిగి అడిగి ప్రాణాలు తీస్తుంది. అసలు ఏం చెయ్యాలో నాకు తెలియటం లేదు అని చిరాగ్గా ముఖం పెట్టుకున్న విజయ్ వైపు ఓరగా చూస్తుంది స్వప్నిక. ఏంటి నడిచొచ్చే కంప్యూటర్ అని నీ మైండ్ ఐడియాల డెన్నని అంటారుగా, అలాంటిది నువ్వేనా ఈ మాటనేది అని కళ్ళెగరేస్తూ ఉంటుంది స్వప్నిక. ఏం చెయ్యాలి చెప్పు, ఈ ఐడియాల డెన్ మొత్తం నీతోనే నిండిపోయింది మరి అని బాధగా ముఖం పెట్టి అంటాడు విజయ్. అవునా, ఏంటో ఐడియాలు, నా పైన ఏం ఐడియాలుంటాయి అని ఆశ్చర్యంగా అడుగుతుంది స్వప్నిక. నీ పైన ఐడియా ఉండటానికి కారణమేంటంటే, అదే కదా, నిన్ను రోజూ ఎక్కడ ముద్దు పెట్టుకోవాలి, ఎక్కడ పట్టుకోవాలి, ఏ పొజిషన్లో నిన్ను నాతో కలుపుకోవాలి, అలా సంథింగ్ సంథింగ్ ఐడియాస్ నా మైండ్లో అలా అలా ఫిక్స్ అయిపోతున్నాయి అని I wink చేస్తూ అంటాడు విజయ్. దాంతో సిగ్గుతో తల వంచుకున్న స్వప్నిక, చాలు చాలు ఎక్కువైపోతుంది, కొంచెం తగ్గండయ్యగారు అని అంటుంది. తప్పదా, నువ్వొస్తావా నాతో ఆఫీస్కి అని అంటాడు విజయ్. అవును, ఖచ్చితంగా నీతో పాటు నేను వస్తాను అని అంటుంది స్వప్నిక. మరైతే అక్కడికి ఆ లాస్య వస్తుంది, అది కొంచెం ఓవరాక్షన్ చేస్తుంది, అప్పుడు నువ్వేం చేస్తావు అని భయంగా అడుగుతాడు విజయ్. సరే పర్లేదు, నేనేం పట్టించుకోను, తప్పదు కదా, నేనేమనను, ఓకేనా అని చిరాగ్గా అంటుంది స్వప్నిక. ఇద్దరూ డ్రెస్అప్ అయ్యాక ఎదురుగా మిర్రర్లో ఒకరినొకరు తీసిపోనంత అందంగా ఉన్న వాళ్ల పేరుని చూసిన విజయ్ ఆమె కళ్లల్లో కళ్ళు పెట్టి I love you my sweetheart అని అనగానే I two అంటూ విజయ్ను హత్తుకుంటుంది స్వప్నిక. ఇక్కడ ఆఫీస్కొచ్చిన లాస్య విజయ్ క్యాబిన్లోకి వెళ్ళడానికి చూస్తుంది. ఇంతలో అక్కడే ఉన్న కాశీ ఆమెకు అడ్డుగా వచ్చి, ఎక్స్క్యూజ్ మీ మేడం, అపాయింట్మెంట్ ఉందా, ఎక్కడికి వెళ్తున్నారు అని కంగారుగా అడుగుతాడు. ఏంటి, విజయ్ని కలవడానికి నేను అపాయింట్మెంట్ తీసుకోవాలా అని సీరియస్గా అడుగుతుంది. ఈ టైంలో బాస్ని కలవడం వీలు కాదు, ఆయన వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు అని కంగారుగా అంటాడు కాశీ. ఏయ్, రాకూడదని చెప్పడానికి నువ్వెవరు, అడ్డు తప్పుకో అని అంటుంది లాస్య. ప్లీజ్ వద్దు మేడం, బాస్ ఒక కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉన్నారని చెప్పాను కదా మేడం, కొంచెం ఇలా కూర్చోండి, నేను ఆయనకు ఫోన్ చేసి మీరొచ్చారని చెబుతాను, ఆయన రమ్మంటే వెళ్ళండి అని అంటాడు కాశీ.
పరశురాం కూతురిగా లాస్యకు ఎంత టెక్కో అక్కడున్న స్టాఫ్ మొత్తానికి తెలుసు. ఆ కంపెనీలో హయ్యెస్ట్ షేర్ హోల్డర్ అయిన ఆమె అప్పుడప్పుడు ఈ ఆఫీస్కొచ్చి తెగ ఎదిరించడం వాళ్ళందరికీ తెలుసు. విజయ్ వస్తున్నాడని స్వప్నిక పనిచేసే బ్రాంచ్ని కూడా ఇప్పుడు ఈ ఆఫీస్లో కలిపేయటం వల్ల లాస్య గురించి అంతగా తెలియదు. పెళ్లికి ముందు ఎయిర్పోర్ట్ నుండి లాస్యను విజయ్ పికప్ చేసుకోవడానికి వచ్చినప్పుడు చూసింది. How dare you, నువ్వు నన్నాపుతావా అని గట్టిగా అరుస్తూ చెంపదెబ్బ కొట్టాలని చెయ్యి లేపుతుంది లాస్య. అప్పుడే విజయ్ క్యాబిన్ నుంచి బయటకొచ్చిన స్వప్నిక ఆమె హ్యాండ్ గాల్లో ఉన్నప్పుడు పట్టుకొని కోపంగా చూస్తుంది. హేయ్, నా చెయ్యి పట్టుకోవడానికి నువ్వెవరు? ముందు చెయ్యొదులు అని కోపంగా అంటుంది లాస్య. దాంతో సీరియస్గా లాస్య చేతిని కిందికి దింపుతూ, చూడు, ఇది ఆఫీస్, మేము ఇక్కడ పనిచేసే ఎంప్లాయీస్మి, అంతేకాని నీ కింద పనిచేసే నీ స్లేవ్స్మి కాదు. అలాంటప్పుడు మా పైకి చెయ్యెత్తే రైట్స్ నీకు లేవు. నువ్వు ఫస్ట్ సారీ చెప్పు, చెప్పిన తర్వాత ఇక్కడి నుంచి లోపలికి వెళ్తావు అని కోపంగా అంటుంది స్వప్నిక. ఈ ఆఫీస్లో ఓ సీఈఓ నువ్వు, అంతే. ఇప్పుడు విజయ్కి కాబోయే భార్యని నేను. అలాంటప్పుడు నీకెంత ధైర్యం, నన్నేం మాటలంటావా అని కోపంగా ఒక్క స్వప్నికకు వినబడేలా అంటుంది లాస్య. ఇంతలో అక్కడ కొంతమంది ఎంప్లాయీస్ కూడా గ్యాదర్ అవుతారు. చూడు, నువ్విక్కడ ఖచ్చితంగా సారీ చెప్పు అని కోపంగా అంటుంది స్వప్నిక. 1 minute wait, నీ సంగతి నేను చెబుతాను. మొన్న చెంపదెబ్బ తిన్నా కూడా నీకు బుద్ధి రాలేదా అని విజయ్కి కాల్ చేస్తుంది లాస్య. ఇదంతా మానిటర్లో సీసీ కెమెరాలతో చూస్తూనే ఉన్నాడు విజయ్. బాబోయ్, ఇది పెంట పెంట చేసేలా ఉంది. ఆ మ్యాడ్ లాస్యాని నా తింగరి పెళ్ళం రెచ్చగొడుతుంది. మళ్ళీ అది క్యాబిన్లోకొచ్చి ఇప్పుడు పెళ్లి చేసుకుందామని అంటుంది. ఇదే మంచి ఛాన్స్. లాస్యాని సారీ చెప్పమంటే బాడీ నిండా ఫుల్గా ఈగ ఉన్న లాస్య సారీ చెప్పదు. అది లోపలికి రాకుండా అటు నుండి అటే వెళ్ళిపోతుంది అని మనసులో చంకలు గుద్దుకొని బయటకు రావాలని లేస్తాడు విజయ్. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసిన విజయ్, ఎవరు అని అడుగుతాడు. హే బేబీ, నేను. చూడు, ఇక్కడ ఈ ఎంప్లాయీస్ అంతా కలిసి నన్ను గ్యాదర్ చేశారు. అంతేకాదు నీ పే అని అనగానే, లాస్య హోల్డ్ your tongue అని అరుస్తూ తన క్యాబిన్ డోర్ ఓపెన్ చేసుకుని ఫాస్ట్గా ఆమె దగ్గరకొస్తాడు విజయ్. లుక్, మా మ్యారేజ్ కాంట్రాక్ట్ రద్దయి నువ్వు నా లైఫ్లోకి వచ్చే వరకు నా భార్యను ఒక్క మాటన్నా నేను సహించనని చెబుతున్నా. నేను ఒక్కసారి నా బౌండరీని దాటాను, I don't care anyone, be careful అని పంటి బిగువన ఆమెకు మాత్రమే వినబడేలా కోపంగా అంటాడు. ఎర్రగా మారిన అతని కళ్లను చూస్తేనే తెలుస్తుంది విజయ్కి స్వప్నిక అంటే ఎంత ప్రెషర్సో అని.
ఓకే, నీ సీఈఓ నన్నిక్కడ ఆపుతుంది అని కోపంగా అంటుంది లాస్య. స్వప్నికని చూస్తూ what happen Swapnika అని అడుగుతాడు విజయ్. అప్పుడు అమాయకంగా ముఖం పెట్టిన స్వప్నిక, చూడండి బాస్, మీరు లోపల ఏదో కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉన్నారు కదా, మరి మన కాశీ గారు తనకు అపాయింట్మెంట్ ఉందా అని అడిగారు. లేదు అని చెప్పొచ్చుగా. అలా కాకుండా నన్ను అడ్డగించడానికి నువ్వెవరు అంటూ ఆయన పైకి చెయ్యెత్తింది హబ్బీ, I mean Vijay అని సీరియస్గా చెబుతుంది. క్యూట్గా మొహం పెట్టి చెప్తున్న స్వప్నికను చూస్తూ, అబ్బో నీ లోపల ఈ చకలు కూడా ఉన్నాయా, నా తింగరి పెళ్ళామా, ఎంత ముద్దొస్తున్నావే నువ్వు అని మనసులో అనుకున్న విజయ్ ఆటోమేటిక్గా తన చేత్తో అతని గుండెని రాసుకుంటాడు. అలా మైమరిచిపోయి స్వప్నికను చూస్తున్న విజయ్ లాస్యాలో మరింత ద్వేషాన్ని నింపుతున్నానని తెలుసుకోలేకపోతాడు. Hey, what are you talking, నేను సారీ చెప్పను అని విజయ్ వైపు కోపంగా చూస్తూ అంటుంది లాస్య. అవును, సారీ చెప్పాల్సిందే, ఒక ఎంప్లాయీ మీద చేయి చేసుకోవడం చాలా తప్పు అని కోపంగా అంటుంది స్వప్నిక. కోపంలో ముద్దొచ్చే ఆమె ముఖాన్ని చూసి I wink చేస్తాడు విజయ్. అది చూసిన స్వప్నిక తడబడుతుంది. అదే బాస్, ఈ లాస్య మేడంతో మాకు సారీ చెప్పించండి అని మెల్లిగా చెబుతూ కళ్లతో మాత్రం గుర్రుగా చూస్తూ సారీ చెప్పించు అని వార్నింగ్ ఇస్తుంది స్వప్నిక. కాని అంతగా రెచ్చిపోతున్న లాస్యకు ఎదురయ్యే షాక్ తెలుసుకోలేకపోతుంది. తర్వాత, చూడు లాస్య, మనకు నిజంగానే ఎంప్లాయీస్ అవసరం. ఇప్పుడు వాళ్ళు కనుక స్ట్రైక్ చేస్తే నా ఆఫీస్ మూతపడిపోతుంది. అది మూతపడిపోవటం వల్ల ముందు ముందు నువ్వు నేను కలిసి చేసే పనికి ఇది అడ్డం వస్తుంది. అప్పుడు నిన్నందరూ ఐరన్ లెగ్ అంటారు. అది మరి నీకు అవసరమా అని ఇండైరెక్ట్గా అంటాడు విజయ్. అంటే విజయ్ నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు కాబట్టి వీళ్ళంతా స్ట్రైక్ చేస్తే అతని కంపెనీ మూతపడుతుంది. దాంతో విజయ్ లైఫ్లోకి తను అడుగుపెట్టిన తర్వాత లాస్ వస్తుంది కాబట్టి ఇలా ఇండైరెక్ట్గా చెబుతున్నాడు. వావ్, విజయ్ స్వప్నికను వదిలిపెడతాడని ఇప్పుడు హింటేస్తున్నాడు అని మనసులో పిచ్చ పిచ్చగా విజయ్తో డ్యూయెట్లు వేసుకున్న లాస్య ఓకే సారీ అని చెప్పి విజయ్తో అతని వెనక్కి ఆ క్యాబిన్లోకి ఎంటర్ అవుతుంది. అంతగా విజయ్తో తన లైఫ్ని ఊహించుకుంటున్న లాస్యకు ఎదురయ్యే షాక్ గురించి తెలుసుకోలేకపోతుంది పాపం. ఇప్పుడు విజయ్ స్వప్నికలు ఇద్దరూ కలిసి ఈ సమస్యను ఎదుర్కొంటారా? రోజురోజుకు విజయ్ స్వప్నికల మధ్య పెరుగుతున్న లవ్, ట్రస్ట్, బాండింగ్ చూసి రవళి ఏం చేస్తుంది? అసలు లాస్య కోసం సూసైడ్ చేసుకోవడానికి ఆమె ఎలా తెగిస్తుంది? వీటన్నింటి గురించి తెలుసుకోవడానికి తర్వాతి పార్ట్ వినండి. విన్న తర్వాత వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీ కామెంట్స్ మన ఛానల్కి బూస్టింగ్ అని మరీ మరీ చెబుతున్నాను. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.